ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలు అండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, కరుంగలి మాల ఒరిజినలేనా గురుగారు, మాకు చెప్పండి మేము తీసుకుంటామని చాలామంది అడుగుతున్నారు. అయితే కరుంగలి మాలలన్నీ మన దగ్గర ఒరిజినల్ అండి, మనం అక్కంచెలే తెప్పించామండి. అయితే ఇక్కడ అక్కడ ఏంటంటే మనకు అక్కడ భగవంతుని దగ్గర పెట్టిన మాలలే మనం తీసుకొచ్చి మనం సేల్ చేస్తున్నాము. ఎందుకంటే మనం గురువు హోదాలో ఉన్నాం కాబట్టి చాలామంది గురువుగారు మాకు కరుంగలి మాల కావాలని అంటున్నారు కాబట్టి పంపిస్తున్నానండి. అయితే ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకు 6, ఇది 8 mm అండి. ఇది 8 mm 800 రూపాయలు. మళ్ళీ మనకి ఇది 6 mm అండి. ఇది మనకు 600 రూపాయలు. ఇది మనకు 10 mm అండి. ఇది మనకు 1000 రూపీస్ అండి. మీకు కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు కాల్ చేయండి, చేస్తే మేము పంపిస్తామండి. ఎందుకంటే ఇది మనకు అక్కంజలి, మనకు ఏంటంటే మనకు ఇప్పుడు ఏ వ్యాపారం చేసే వాళ్ళకు వాళ్ళకు డీలింగ్స్ ఎలా ఉంటాయో, మనము ఈ జ్యోతిష్యం లోపల ఉన్నాము, మనము ఈ పూజలు ఇవన్నీ చేస్తాము కాబట్టి మనకు అక్కంజలి డీలింగ్ ఉంటుందండి. కాబట్టి అక్కడ మనకు పూజలు పెట్టినవి 45 రోజుల తర్వాత మనం తెప్పించుకుంటామండి. అన్నీ చూడండి, అన్నీ కరుంగలి మాలలే. అయితే కావాల్సిన వాళ్ళకు న్యాచురల్గా అన్నట్టు, న్యాచురల్గా మేము మీకు పంపిస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ చేయండి, చేసి గురువుగారు మాకు కరుంగలి మాల కావాలండి మళ్ళా చెప్తే నేను పంపిస్తానండి. 6 mm 600 రూపాయలు, 8 mm 800 రూపాయలు, 10 mm అనేది మనకు 1000 రూపీస్ పడుతుందండి. మనం ఎక్కువ తీసుకుంటలేము, నార్మల్ ప్రైస్కే మనం పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే మేము మీ ఇంటికే పంపిస్తాం, కొరియర్లో పంపిస్తామండి. కొరియర్ ఛార్జ్ అనేది 80 రూపాయలు, 100 రూపీస్ ఇలా ఉంటే అది మీరు ఫోన్ చేస్తే ఫోన్పే చేయండి, అన్నిటికీ పంపిస్తాము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మాల అనేది ధరించడం వల్ల మనకు ఎటువంటి లాభాలు అంటే చాలా లాభాలు ఉంటాయండి. నరదృష్టి, చెడు దృష్టి, బయటి నుంచి వచ్చే గాలి, ధూళి, చేతబడి ఇది ఏమైనా ఉంటే పోతుందండి. కొంతమంది మా దగ్గర మాలలు తీసుకొని గుమ్మం బయట కూడా వాళ్ళు పెట్టుకొని ఉంటున్నారు. ఎందుకంటే బయటి నుంచి లేదు రావద్దని కూడా అలా పెట్టుకుంటున్నారు. ఏంటంటే ఈ మాల వేసుకోవడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ వేసుకోండి. పిల్లలు 6 mm వేసుకోండి, పెద్దలు 8 mm వేసుకోండి, ఇంకా పెద్దవాళ్ళు అయితే 10 mm వేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదండి. పెట్టుకోవడం వల్ల, మెడలో వేసుకోవడం వల్ల అన్ని లాభాలే కానీ నష్టాలు అయితే లేవండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైన మాల ఏదనంటే కరుంగలి మాల అండి. ఇంకా నేను చెప్పలేనండి ఇంతకంటే. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫోన్పే చేసి మీరు తెప్పించుకోండి, అందరికీ పంపిస్తామండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.